కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కళాశాల రజతోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో బాన్సువాడ శాసనసభ సభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడంలో ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కళాశాల అధ్యాపకుల కృషిని ప్రశంసించారు. కళాశాల ప్రారంభించిన నాటి నుండి పదమూడు వేల యాభై మూడు మంది పట్టభద్రులు అయ్యారని చెప్పారు. అందులో ఇప్పటి వరకు పదివేల మంది ప్రభుత్వ ఉద్యోగాలను సాధించడం జరిగిందన్నారు. ఇదంతా కళాశాల స్థలాన్ని అందజేసిన కీర్తిశేషులు శ్రీరామనారాయణ ఖేడియా పుణ్యమే అని పేర్కొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కళాశాల విద్యా కమిషనర్ దేవసేన, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, కళాశాల స్థలదాత రామ్ నారాయణ ఖేడియా గారి మనవడు రోహిత్ ఖేడియా, పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్, రాష్ట్ర agro industries chairman Kasula Balaraj మరియు కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, పూర్వ విద్యార్థులు మరియు కళాశాలలో పనిచేసి కళాశాల అభివృద్ధికి తోడ్పడిన అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ కళాశాల స్థాన బలం ఏందో అందరికి రాదు. కళాశాల ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం అడ్మిషన్ తీసుకొని పట్టభద్రులైనటువంటి వారి సంఖ్య పదమూడు వేల యాభై మూడు మంది. ఈ పదమూడు వేల యాభై మూడు మందిలో ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించిన వారి సంఖ్య పదివేల మంది. బహుశా నేను అనుకుంటాను ఏ కళాశాలలో కూడా ఇంత శాతం ప్రభుత్వ ఉద్యోగాలు రావు. సహృదయంతో ఒక్క రూపాయి లేకుండా విరాళంగా మనకు మొత్తం పన్నెండు ఎకరాలు ఇచ్చినటువంటి దాత రామ్నారాయణ ఖేడే గారి యొక్క పుణ్యమే ఈ కళాశాలలో చదువుకున్నటువంటి వారికి ఉద్యోగాలు రావడానికి కారణం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ఉత్తీర్ణ శాతం కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ఉత్తీర్ణ శాతం కూడా ఉంది. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాలేజీ తీసుకొచ్చినంత మాత్రాన సరిపోలే. ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రిన్సిపాల్స్, పాత ప్రిన్సిపాల్, కొత్త ప్రిన్సిపాల్, గంగాధర్ గారు పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ లెక్చరర్ గా పనిచేశారు. తర్వాత వారు ప్రిన్సిపాల్ గా పనిచేశారు. వేణుగోపాల స్వామి గారి కంటే ముందు ఈ కళాశాలను కాపాడి పిల్లలకు అందుబాటులో ఉండి విద్యను పిల్లలకు అందుబాటులో తీసుకొచ్చి తన అధ్యాపకుల చేత కళాశాల ఉత్తీర్ణ శాతం పెంచినటువంటి వ్యక్తి గంగాధర్ గారు ఇక్కడ ఉన్నారు. వారిని మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ వారు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ పనిచేశారు. వారి తర్వాత వేణుగోపాల స్వామి గారు వచ్చారు. మంచి స్టాఫ్ ఉంది మన దగ్గర, కమిటెడ్ స్టాఫ్ ఉంది. మొక్కుబడిగా పనిచేసే వ్యక్తులు లేరు ఇక్కడ. ఈ పిల్లలు నా కుటుంబ సభ్యులు, నా ఇంటి వారు అని భావించి బోధించేటువంటి స్టాఫ్ ఇక్కడ ఉంది కాబట్టే ఈ ఫలితాలు వస్తా ఉన్నాయి. నంబర్ వన్ ఫలితాలు రావటం అంటే మామూలు కాదు, అది కేవలం విద్యార్థుల కృషి, అధ్యాపకుల శ్రమ, ఈ రెండు కలిస్తేనే ఈ ఫలితాలు రావడానికి అవకాశం కలిగింది.